సో గైస్, ఇప్పుడు మీకు చూపిస్తుంది KSRTC bus stand Munnar. So right side లో ఉంది. చెప్పాను కదా మన బస్ స్టాండ్ లాగా అస్సలు ఉండవని. ఇప్పుడు మనం వచ్చాం మున్నార్లో ఉన్న చాక్లెట్ ఫ్యాక్టరీకి. Thank you. Free pass. Okay, thank you. Second ఫ్లోర్లో ఉంది చాక్లెట్ ఫ్యాక్టరీ.
ఇప్పుడు మనం మున్నార్ సిటీలో ఉన్న చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాము. ఎంట్రీ ఫీజు అయితే ఫ్రీ, 1 రూపీ కూడా తీసుకోలేదు. ఇక్కడ మనకి చాక్లెట్ ఎలా తయారు చేస్తారు, చాక్లెట్ లో ఏమేం రకాలు ఉన్నాయి, ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి, మొత్తం మనకి క్లియర్ గా వివరించి అండ్ చాక్లెట్ కూడా ఇస్తారు టేస్ట్ చేయడానికి. మనం టేస్ట్ చేసి మనకు నచ్చితే మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ చాక్లెట్ లో పావు కేజీ 400 నుంచి ఇంకా ఆ చాక్లెట్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి ఉంటాయి. కానీ 400 ఓకే అనిపించింది. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు.
వన్ చాక్లెట్ మనకి 16 రూపీస్ పడుతుంది.
Yeah, 16 rupees.
Too costly.
1 kg, 1600 rupees. But this is pure cocoa and cocoa butter 700.
అచ్చా, Chocolate try చేస్తున్నాం మనం.
Yes. Yes. And this one, 90% chocolate and 10% stevia, natural sugar.
okay,
So diabetic खा सकते हैं ये वाला. And
diabetes ఉన్న వాళ్ళు తినొచ్చంట ఇది మంచిగా.
this one come sugar, less sugar one. This is hazelnut, plain, coconut, three variety of come.
Okay, okay.
This is chili chocolate.
This one chilli,
Yeah. Yeah. പിന്നെ കാർഡമം, ജിഞ്ചർ, രണ്ട് മൂന്ന് വെറൈറ്റിയാണ് നമുക്ക്.
spicy.
So okay.
Okay,
The whites. White chocolate is making with the milk products.
okay, okay. Main chocolate production.
Yeah, main means milk. Only for the milk process, milk production we
Okay, production it's going on.
going.
Okay,
Whatever we are making here, we are only selling here. There is no other outlet.
Second ఫ్లోర్లో మనకి చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంటే ఫస్ట్ ఫ్లోర్లో స్పైసెస్, కొన్ని రకాల ఆయిల్స్, సోప్స్ దొరుకుతాయి. బట్ ఇక్కడున్న ప్రైజెస్ నాకు కొంచెం ఎక్కువ అనిపించాయి. దీని తర్వాత మేము గవర్నమెంట్ the spice garden ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇక్కడతో కంపేర్ చేస్తే ప్రైజెస్ అక్కడ సగం రేట్లకే వచ్చాయి. సో నేను అక్కడ తీసుకున్నా, ఇక్కడ ఏం తీసుకోలేదు.
spice గార్డెన్కి వచ్చాం ఇప్పుడైతే.
next మనం వచ్చేసాం స్పైస్ గార్డెన్ కి.
Open
open ഉണ്ട്.
స్పైస్ గార్డెనే
ఇప్పుడు వస్తున్నారు. మున్నార్ చూస్తున్నారా? ఇష్టం ఉందా?
చూసిన.
ఇప్పుడు వచ్చేసాం మనం స్పైస్ గార్డెన్ కి.
అయింది అయింది.
ఇక్కడ మీకు ఏ లాంగ్వేజ్ లో కావాలంటే ఆ లాంగ్వేజ్ లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ మొక్కల గురించి. మనం రోజు కిచెన్ లో వాడే స్పైసెస్ కి సంబంధించిన మొక్కలు ఎలా పెంచుతారు, వాటికి సంబంధించిన నాలెడ్జ్ అంతా ఉంటుంది ఇక్కడ. మనం రోజు చూస్తాం కదా, చెక్క, లవంగం, మొగ్గ, యాలకులు, అన్ని చెట్లు ఇక్కడ ఉంటాయి అన్నమాట.
కొంచెం గట్టిగా మాట్లాడరా.
సో పక్కనే స్టాల్ ఉంటుంది, ఈ సంబంధించిన స్పైసెస్ అన్ని అక్కడ దొరుకుతాయి మీకు. దాని కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఒరిజినల్ దొరుకుతాయి. ఇది గవర్నమెంట్ వాళ్ళు రన్ చేస్తున్నారు.
ఆయిల్
అంటే ఇది అల్లం.
అచ్చా, అల్లం.
ఇది కాదు, ఇది
ఏ అల్లం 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 చెట్టు గైస్.
వస.
వస చెట్లు అంటాయి వస. పిల్లలకి చిన్నప్పుడు వస పోస్తారు కదా. మిరియాలు మిరియాలు, ఈ జాజికాయ, జాంపత్రి అంతా ఇందులోనే వస్తుందంట, ఈ చెట్లోనే.
ఇది కురుంతోటి.
ఇది వైల్డ్ కొత్తిమీర, కొత్తిమీర స్మెల్లే వస్తుంది.
అంటే ఇది మల్టీ.
వైల్డ్ బ్రింజల్ కుకింగ్ యూస్ చేయవచ్చా?
అవునవును.
ఇదంతా కూడా స్పైస్ గార్డెన్ అనమాట. మొత్తం స్పైసెస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. పంచ అంట, పాము గరిస్తే దానికి నాటు వైద్యానికి. Yeah, touch me not. అన్నీ చూపించిందన్నీ ఇక్కడ దొరుకుతాయిగా. అంటే లైక్ హెర్బల్స్ రూపంలో రెడీ చేసి ఉంటాయి, స్పైసెస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్. Show me 650 sari. అచ్చే sari making. This one dhoti making. This Udros
Oud Rose
നീ ഫേമസ് ആയടാ.
Samantha brand ambassador.
brand ambassador.
ഉള്ളതാണോ?
सत्यम ये 2026 जनवरी में रिलीज हो रहा है।
അതല്ല, ഇത് മില്യണാ കയറുന്നത് വ്യൂസ്.
అచ్చా,
നമുക്കുണ്ട് മില്യൺ.
അതുകൊണ്ട് നിന്റെ കൂടെ കുറച്ച് കൂടി കയറ്റി.
that's it, thank you. మీకు ఒకే దగ్గర perfume making, chocolate, silk saris, Munnar spices అన్నీ ఇక్కడే దొరుకుతాయి. సో విజిట్ చేయండి గైస్. ఇప్పుడు మేము జిప్ లైన్ రైడ్స్ చేయడానికి వెళ్తున్నాం. Come let's go. First time నేను ఈ రైడ్ ట్రై చేసిన, సో ఎక్సైటెడ్ అండ్ భయం కూడా వేస్తుంది.
Free ride. Thank you Hari, I enjoyed a lot. Good swing. Thank you Hari. నా జిప్ లైన్ రైడ్స్ అయితే అయిపోయాయి. బట్ ఎంప్లాయీస్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. హరి అయితే నాకు ఎక్స్ట్రా రైడ్ ఇచ్చాడు, 500 rupees worth ride. Zip line rides అన్ని ఇప్పుడైతే అయిపోయాయి. ఇప్పుడు మేము మున్నార్ నుంచి స్టార్ట్ అయిపోయి అలిపి వెళ్తున్నాం. టైం 7 అయ్యింది. ఏ టైంకి రీచ్ అవుతామో మాలూమ్ నయ్యే తెలియదు. సో అదిదా మ్యాటర్. ఫుల్ టైర్డ్ అయిపోయాం ఈ 2 days 3 days travelling and అన్నీ కవర్ చేయడానికి ట్రై చేసాం. సో ఇప్పుడు నైట్ రైడ్ స్టార్ట్ చేసినాం గైస్. దగ్గర ఆగాము అలిపి వెళ్తూ. సో ఎగ్జాక్ట్ 12 o'clockకి నాకు జ్యూస్ దొరికింది ఇక్కడ మంచిగా. So happy. ఫైనల్గా మేము మున్నార్ నుంచి అలిపి 2 o'clockకి రీచ్ అయ్యాము. మేము ముందుగా రూమ్స్ ఏం బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత దొరుకుతాయేమో అనుకున్నాం. మేము స్టార్ట్ అయ్యేసరికి జిప్ రైడ్స్ అవన్నీ అయిపోయి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి 7 అయింది. మళ్ళీ మేము తినడానికి ఆగాము. 8, 8:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ అలిపికి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 2:30 అయిపోయింది. మా వాళ్ళైతే చూడండి అసలు. సో హోటల్స్ ట్రై చేస్తున్నా కానీ అందరూ నిద్రపోయారు కాబట్టి ఇప్పుడు మనకేం దొరకవు. మళ్ళీ మాకు 11కి హౌస్ బోట్ చెక్ ఇన్ ఉంది. నెక్స్ట్ మార్నింగ్ రూమ్ దొరికితే తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి బోట్ హౌస్ దగ్గరికి వెళ్ళాలి. నా అలిపి రావాలనుకుంటే ఎర్లీగా వచ్చేసేయండి. ఇలా రాకండి మాలాగా రూమ్ బుక్ చేసుకోకుండా డైరెక్ట్ వెళ్ళిపోయి తీసుకుందామని అలా చేయకండి. ఎందుకంటే ఓకే మాకంటే వెహికల్ ఉంది ఓకే, కానీ వెహికల్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, రోడ్ మీద ఉండాలి. మాకంటే మంచి డ్రైవర్
వెహికల్కు పైసా లేదు నహి.
మాకంటే మంచి డ్రైవర్ దొరికాడు కాబట్టి సరిపోయింది. లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో మీరు ప్రాపర్ ప్లానింగ్తో ఒకవేళ లేట్ అయినా కానీ రూమ్స్ ఉన్నాయి అనుకుంటేనే mid night or late times అలిపికి రండి, లేదంటే అక్కడే స్టే చేసి మార్నింగ్ లేచి రండి. ఇదైతే నా సజెషన్.
నెక్స్ట్ మనం అలిపి బోట్ హౌస్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
అన్ని బోట్ రైడ్స్.
Thank you so much watching my videos guys. Bye. Stay tune my channel.
India madam, India vacation.